మాకు సహకరించి మా యొక్క వాయిస్ ప్రజల్లో పోవడానికి, ప్లస్ మేము చేస్తున్న ప్రోగ్రామ్స్ వివిధ సోషల్ మీడియా కానీ మీడియా కానీ మాధ్యమాల్లో ప్రజలందరికీ చేరే విధంగా మాకు సహకరించిన అభినయ న్యూస్కు చాలా కృతజ్ఞతలు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా మహిళా పోలీస్ స్టేషన్ సిబ్బందికి మరియు దేశ ప్రజలందరికీ కూడా. ఇదొక ముఖ్యమైన రోజు. మనకు స్వాతంత్రం అమల్లోకి వచ్చిన తర్వాత చాలా వరకు ఎన్నో చట్టాలు అమలు చేసుకుంటూ పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రజల యొక్క శాంతి భద్రతలు కాపాడుతూ ఇక్కడ పనిచేస్తున్నటువంటి మా సిబ్బంది అందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఇక్కడ దేశ ప్రజలకు అనుగుణంగా ఇక్కడ వాతావరణ పరిస్థితులకు ఇక్కడ ప్రజలకు అవసరం ఉన్న చట్టాలను వివిధ దేశాల్లో మన రాజ్యాంగ నిపుణులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరియు ఇతర సభ్యులందరూ కూడా వివిధ దేశాల రాజ్యాంగాన్ని పరిశీలించి మన దేశానికి మన ఇక్కడ ప్రజలకు ఏవైతే చట్టాలు అవసరమో ఇక్కడున్న హక్కులు కానీ స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం అన్నిట్లో కూడా చాలా వరకు చట్టం ద్వారా ప్రజలకు ఇక్కడ హక్కులు కల్పించి ఇక్కడ శాంతి భద్రతలు ప్లస్ వాళ్ళ యొక్క స్వేచ్ఛ సమానత్వాన్ని కాపాడడం జరిగింది. ఈ చట్టాన్ని అమలుపరిచే డిపార్ట్మెంట్లో మేము ఉన్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. ఎక్కడ కూడా ఎటు సైడ్ కూడా ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా మా శ్రాశక్తులు మేము ఇక్కడ ప్రజలకు చట్టాలను అమలుపరుస్తూ ఇక్కడ ప్రజల శాంతి భద్రతలు మరియు ధనమాన ప్రాణాలు కాపాడడానికి ఎల్లవేళ పోలీస్ డిపార్ట్మెంటు కృషి చేస్తుందని ఆశిస్తున్నాం. దానిలో భాగంగా మాకు అప్పగించిన ఈ మహిళా పోలీస్ స్టేషన్ యొక్క విధులను అలాగే she teams కానీ మానవ అక్రమ రవాణా నిరోధంలో కానీ ప్రజలకు చట్టాలపై ప్లస్ సమాజంలో జరుగుతున్న వివిధ నేరాలపై అవగాహన కల్పించడానికి మా దగ్గర పనిచేస్తున్న కళాబృందం సభ్యులు కానీ సమాజంలో అన్ని రకాల నేరాల మీద అవగాహన పెంచుకొని సొసైటీలో, స్కూళ్ళల్లో కానీ కాలేజీలో కానీ వివిధ ప్రాంతాల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఎవరు కూడా ప్రజలు ఇబ్బందులు పడొద్దని, చట్టాలు తెలిసి ఉంటే కొంత అవగాహనతోటన్నా న్యా ఎక్కడ కూడా నేరాలు చేయకుండా ఉంటారని ఆశిస్తూ పిల్లలకు, స్కూల్ పిల్లలకు కానీ కాలేజ్ పిల్లలకు కానీ విద్యలో కానీ ప్లస్ సమాజంలో ఏ విధంగా ఉండాలి, సైబర్ నేరాల బారిన పడకుండా ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా అవగాహన కల్పిస్తున్నాం. మా డిపార్ట్మెంట్లో ముఖ్యంగా ఇక్కడున్న మహిళా పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న చిన్న చిన్న ఫ్యామిలీ ఇష్యూస్ కానీ కౌన్సిలింగ్ ద్వారా, అలాగే కాలేజీ స్కూళ్ళల్లో విద్యార్థులకు చట్టాన్ని పిల్లల దగ్గరికి తీసుకెళ్ళి వాళ్లకు సరైన దారిలో నడవడానికి మేము మా వంతు మేము కృషి చేస్తూ ఇక్కడ ఈ జిల్లాలో మహబూబ్నగర్ జిల్లాలో దాదాపు ఒక ఎనభై ఐదు శాతం పైన, అంటే దాదాపు ఒక యాభై ఆరు వేల విద్యార్థుల పైన మేము విద్యార్థులతోటి మమేకమై వాళ్ళ అక్కడున్న స్కూల్ కాలేజీ యాజమాన్యంతో వాళ్ళ సహకారంతో మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాలతోటి ఇక్కడున్న అధికారులతోటి సమన్వయం చేసుకుంటూ పిల్లలకు కానీ మహిళలకు కానీ సొసైటీలో గ్రామాలలో అంతటా కూడా మేము ప్రోగ్రాం చేస్తూ నేరాల బారిన పడకుండా అందరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మా వంతు మేము కృషి చేస్తున్నాం. Thank you.
Audio Jungle.